Hi friends, welcome back to our channel Mounikasekhar Telugu vlogs. ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మేమైతే చాలా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు అయితే చాలా చాలా హ్యాపీ వ్లాగ్ అనమాట. ఎందుకంటే ఆఫ్టర్ వన్ మంత్ మా పాప అయితే వస్తుంది. ఆల్మోస్ట్ ఫార్టీ డేస్ అయితే అయిపోయింది తన ఊరికి. ఇంకా అక్కడైతే ఉంచేసాం కదా, మా పెద్దత్తయ్య వాళ్ళు తిరుపతి అయితే వెళ్తున్నారనమాట.
వెళ్ళి.
ఇంకా వాళ్ళతో పాటు తను కూడా ట్రైన్లో అయితే వస్తుంది. ఇంకా నైట్ ఎయిట్ ఓ క్లాక్కి ట్రైన్ నెల్లూరులో ఆగుతుంది. బట్ మాకేంటంటే అసలు ఫుల్ ఎగ్జైట్ అయిపోతున్నాను అనమాట. ఎందుకంటే వన్ మంత్ తర్వాత ఈ వన్ మంత్ కూడా తను సరిగ్గా ఫోన్లో మాట్లాడిందే లేదు. రోజుకి చాలాసార్లు కాల్ చేస్తూ ఉండేదాన్ని అత్తయ్యకి, మాట్లాడేదాన్ని. కానీ నేనైతే హ్యాపీగా హ్యాపీగా ఉన్నాను. కానీ మా అత్తయ్య అయితే చాలా చాలా బాధపడ్డారు. ఎందుకంటే వన్ మంత్ అక్కడే ఉండిపోయింది కదా, ఇంకా పాప వచ్చేసరికి అత్తయ్యకి చాలా బాధేసింది. అది కూడా మిడ్ నైట్ అనమాట, ట్రైన్ రెండుకి అలాగా. ఇంకా మామయ్య వన్ ఓ క్లాక్కి తీసుకెళ్ళిపోతుంటే పాప పడుకునే ఉందంట, బండి మీద ఎక్కిచ్చారు. బాయ్ చెప్పు నానికి అంటే ఇంకా బాయ్ అనేసి చెప్పిందంట. అప్పుడు చాలా బాధపడింది అత్తయ్య. ఇంకా వన్ ఓ క్లాక్కి నేను కాల్ చేశాను ఆ రోజు నైటే. ఇంకా కాల్ చేస్తే అత్తయ్య అయితే ఇంకెప్పుడు పంపించద్దు నువ్వు దాన్ని, నాకు చాలా బాధగా ఉంది అని చెప్పేసి. పాపం నాకు చాలా బాధేసింది. ఎందుకంటే తను అంటే మీరు ఇంతకుముందు ఫస్ట్ నుండి నా వీడియోస్ ఫాలో అయితే చాలా వరకు పాప డెలివరీ అయిన తర్వాత పాప పుట్టినప్పుడు మాత్రం ఎక్కువ అక్కడే ఉండేదాన్ని అనమాట. ఒక వన్ మంత్ అంటే ఇయర్లీ త్రీ ఫోర్ టైమ్స్ వెళ్ళి ఒక్కొక్క one month one and half month అట్లా ఉండేదాన్ని. ఇంకా బాబు పుట్టిన తర్వాత ఈ వన్ ఇయర్లో వెళ్ళి ఉండింది చాలా చాలా తక్కువ. అంటే బాబు అసలు చెప్పాలంటే అత్తయ్య వాళ్ళకి అలవాటే లేదు.
కానీ పాప అయితే అలా కాదు, చాలా అలవాటు ఫస్ట్ నుండి. ఇంకా సడన్గా తను ఉండిపోతాను అన్నప్పుడు అందరం భయపడ్డాం. ఎందుకంటే అసలు తను ఉంటుందా, మళ్ళీ రెండు రోజులకే ఏడిస్తే దూరం కదా, ఎవరు తీసుకొస్తారు ఇవన్నీ. ఇంక నేను ఇంటికి వచ్చేసిన తర్వాత చాలా బాధపడ్డా. ఎక్కడ చూసినా తనే గుర్తొచ్చేదన్నమాట. తన ఇంట్లో లేదు, తన ఇంట్లో లేదు అన్న ఫీలింగే ఉండేది. ఇంకా సడన్గా తను వచ్చేసరికి అత్తయ్య అయితే చాలా బాధపడింది. ఇంకెప్పుడు తను ఉంచొద్దు, నేనైతే అసలు అలవాటు అయిపోయింది, ఉండలేకపోతున్నాము అని చెప్పి. ఇంకా అలా అయిందనమాట. నేనైతే చాలా హ్యాపీ, అత్తయ్యనైతే బాధ పెట్టేశాము. ఇంకా నిజం చెప్పాలంటే ముందు రోజు అయితే నాకు అసలు నిద్ర కూడా లేదండి. ఎందుకంటే one and one and half month కదా ఆల్మోస్ట్ తన్ని చూడకుండా తనకి దూరంగా ఉండి, ఈలోపు ఈయనకి ప్రేమ ఎక్కువైపోయిందనమాట. వీడి మీదే ఎక్కువ ప్రేమ చూపించినప్పటికీ తన మీద కాస్త మనసు లాగేది, ఉంటే బాగున్ను కదా, ఉంటే బాగున్ను కదా అనే ఫీలింగే ఉండేది. ఇంకా వస్తుందని చెప్పి మాకైతే అస్సలు నిద్ర లేదు. యాక్చువల్గా ఇక్కడ పాపకి కావాల్సినవన్నీ కూడా ఇక్కడ నుండే కొనేసి డ్రెస్సులు అన్నీ కూడా ఇక్కడ నుండే తీసుకెళ్తున్నాం అనమాట. అన్నీ కొనుక్కొని వైజాగ్ నుండి తీసుకొచ్చాను. ఆల్టరేషన్స్ అన్నీ చేసి ఇంకా నేనే కుట్టాను. బాబు ఫంక్షన్కి కావాల్సిన ఫ్రాక్స్ ఇవన్నీ కూడా మ్యాక్సిమం పాపకి డ్రెస్సులు నేనే స్టిచ్ చేశాను.
తర్వాత అవన్నీ పాపకు చూపించడం, అవన్నీ చేయడం వల్ల తనైతే ఇంక ఉండలేకపోయింది అక్కడ. అయినా అది అది ఒక పాయింట్ అయితే తను కూడా చాలా డేస్ ఉండిపోయింది కదా, భలే బెంగ పెట్టుకున్నట్టు అయిందనమాట. ఎప్పటికప్పుడు నైట్ టైమ్స్ కూడా ఏడ్చేదంట. అంటే ఏడవడం అంటే అమ్మ అమ్మ అనేదంట నిద్దట్లో. సో ఇంక అట్లా ఉండేదన్నమాట. ఇంక మేము వెళ్ళడానికి పెద్ద డిస్టెన్స్ అయితే లేదు, ఒక వన్ వీకే. పాప వచ్చిన తర్వాత వన్ వీక్లో మళ్ళీ మేము వెళ్ళాల్సిందే బర్త్డేకి. ఇంకా తను వచ్చేస్తా వచ్చేస్తా అంటే మేమే ఇంక తీసుకొచ్చేయమను, మళ్ళీ తను రెండు రోజులు పోయాక బాగా ఏడ్చినా జ్వరం పెట్టుకున్నా మళ్ళీ బర్త్డే ముందు పాడైపోతుంది. ఫొటోస్కి వాటికి అంటే ఫొటోస్కి అని కాకపోయినా పాప పాడైపోతే తను డల్గా ఉంటే మేము బర్త్డే హ్యాపీగా చేసుకోలేం కదా. ఇంకా అవన్నీ ఆలోచించి పంపించేయమంటే మామయ్య వాళ్ళు అయితే పెద్దత్తమ్మ వాళ్ళతో పంపించేశారు పాపని. ఇంకా మా బాబు అయితే పాపను పూర్తిగా మర్చిపోయాడని అనుకున్నాను నేను. ఎందుకంటే తను మాట్లాడేది కాదు సరిగ్గా, అసలు పిలిచేది కాదు, ఇవన్నీ లేక వాడు కాస్త డల్గానే ఉండేవాడు పాప లేనప్పుడు కూడా. ఇంకా నేను అనుకున్నా మర్చిపోయే ఉంటాడులే, ఇన్ని రోజులు అయిపోయింది కదా, అక్క అన్నా సరే ఇప్పుడు తిరిగి చూడడు కదా అనేసి అనుకునేదాన్ని. కానీ వాడైతే అస్సలు మర్చిపోలేదు. ఒక రకంగా వాడు బెంగ పెట్టుకున్నాడు. మాకు ఆ విషయం ఆ రోజు అర్థమైందనమాట. వాడిని ఇంకా మేము తీసుకెళ్తున్నాం కదా, ఇదైతే సెవెన్ అలా అవుతుంది. ఇంకా నా హ్యాపీనెస్ చూసారా, అసలు మొహం వెలిగిపోతుందనమాట. నేను బయటకు కనిపిస్తున్నాను, మా వారైతే ఇంకో లోపల తను చాలా హ్యాపీగా ఉన్నారు పాప వచ్చేస్తుంది అని చెప్పేసి. ఇంక మేము అక్కడి నుండి బయలుదేరి సెవెన్ అలా వెళ్ళాము. ఒక వన్ అవర్ అయితే అక్కడే స్పెండ్ చేసాము. అంటే ముందున కూర్చున్నాం అనమాట. నేను ఇంకా ఇక్కడ కూర్చోవద్దు, ఇంకాస్త ముందుకెళ్దాము, ఒకవేళ ట్రైన్ ముందుకే ఆపుతాడు అనిపిస్తుంది అనేసి చెప్తే సరే అని చెప్పి జస్ట్ అలా వాక్ చేస్తూ వెళ్తున్నా. అనౌన్స్మెంట్ ఇచ్చిన తర్వాత బాగా చివరికి ఇచ్చాడనమాట భోగిలో. ఇంక అక్కడ వరకు కూడా మేము నడుచుకుంటా వెళ్ళాము. ఇంకా ఆ రోజు ఏంటంటే కాస్త స్టేషన్ కూడా ఖాళీగానే ఉంది కాబట్టి ఇబ్బంది అయితే లేదు. సో ఇంకా అలా చాలాసేపు ఒక వన్ అవర్ లాగా అలా వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా సడన్గా పాపను చూసేసరికి ఇంకా నా కళ్ళల్లో నీళ్ళు తిరిగేసినాయి అనమాట. చాలా చాలా హ్యాపీగా అయిపోయాను. ఎందుకంటే అదే చెప్తున్నాను కదా, వన్ అండ్ హాఫ్ మంత్ అయిపోతుంది ఆల్మోస్ట్. ఇంకా తనని అంత మిస్ అవుతున్నాము, తను ఇన్ని డేస్ ఎలా ఉందో అనిపించింది. ఇంకా తనని చూసి ఒక్కసారిగా నా కళ్ళ నీళ్ళు వచ్చేసినాయి అనమాట. అంతలాగా ఏడ్చేసాను. ఇంకెప్పుడు వెళ్ళొద్దు నువ్వు, ఇంకెప్పుడు వెళ్ళొద్దని వచ్చేటప్పుడంతా చెప్తానే ఉన్నాను అనమాట. ఎందుకు ఏడుస్తున్నావు మమ్మీ, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంది. తనని మేము అక్కడ వదిలేసి వచ్చినప్పుడు కూడా అదే సిచ్యువేషను. ఏంటంటే లాస్ట్ వరకు కూడా తనని అడుగుతూనే ఉన్నాను, వచ్చే నాన్న వెళ్ళిపోదాం వచ్చే అంటే, లేదు మమ్మీ నేను ఉంటాను, హాలిడేసే కదా నేను ఉంటాను ఉంటాను అంటూనే ఉంది. ఇంకా సడన్గా తన్ని వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత చూసేసరికి చాలా ఎమోషనల్గా అనిపించింది. ఇంకా నేను ఎత్తుకున్నాను ఫస్ట్, ఎవరి దగ్గరికి వస్తుందో చూద్దాం అంటే యాక్చువల్గా నేను వస్తున్నానని విషయం చెప్పలేదు పాపకి. డాడీ వస్తున్నాడు జాగ్రత్తగా వచ్చేయని చెప్పాను. ఇంకా వాళ్ళ డాడీయే కదా వచ్చారు అన్నట్టు ఫస్ట్ వాళ్ళ డాడీనే చూసింది, దిగ్గానే డాడీ అని. ఇంకా వెంటనే పక్కన నేను ఉండేసరికి ఇంకా నా దగ్గరికి పరిగెట్టుకొని వచ్చిందనమాట. బా మూమెంట్ అయితే మర్చిపోలేము, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా పాప అయితే వచ్చింది కదా, ఇంకా వీడేంటంటే ఎవరో కొత్త మనిషి వచ్చింది అన్న ఫీల్ అవుతున్నాడో లేకపోతే వాళ్ళ అక్క అని గుర్తుపట్టాడో తెలీదు. ఇంకా ఆమె దగ్గరికి అయితే వెళ్ళడం, అసలు బండి మీద వచ్చేటప్పుడు కూడా తొంగి తొంగి చూస్తున్నాడు అనమాట. వెనకాతలు కూర్చున్నాం కదా మేము, ఎగిరి మా వారి షర్ట్ పట్టుకొని బ్యాక్కి లాగి వాళ్ళ అక్కను చూస్తున్నాడు. వాళ్ళ అక్క రుత్తు అనగానే ఇంకా నవ్వాడు అనమాట. ఓకే వీడు గుర్తుపట్టాడు అని చెప్పేసి అనుకున్నాం. వాడు కూడా చాలా మిస్ అయిపోయాడు. చెప్పాలంటే త్రీ ఫోర్ డేస్ బిఫోర్ నుండి వాడు ఫుడ్ తినడం మానేశాడు. అసలు అర్థం కాల వాడు ఎందుకు ఫుడ్ తినట్లేదా అనుకునేవాళ్ళం. తర్వాత పాప వచ్చిన నెక్స్ట్ డే నుండి, అంటే ఆ రోజు నిజంగా ఆ రోజు నైటే కాస్త తిన్నాడు. ఇంకా నెక్స్ట్ డే నుండి ఫుడ్ తింటానే ఉన్నాడు అనమాట. ఏ యాజ్ యూజువల్గా ఎప్పుడు ఇబ్బంది పెట్టకుండానే తింటాడు. అట్లనే తినడం అయితే స్టార్ట్ చేశాడు. అప్పుడు అనిపించింది పాప మీద వీడు కూడా, అంటే మేమంటే చెప్పుకోగలం బయటికి, కానీ తను చెప్పుకోలేడు కదా, బాబు చెప్పుకోలేడు కదా, ఇంకా అట్లా అనమాట. ఇంకా లక్ వచ్చి మా మమ్మీ అని చెప్పి పట్టుకుంటే వీడు కూడా దాన్ని నా మీదకి ఎక్కి ఆడుతున్నాడు అనమాట. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.